Friends, welcome back to Singareni Priya sisters.
Welcome back to Singareni Priya Sisters.
ఈ singareni Priya sisters ఏం చేస్తున్నారో తెలుసా?
Chicken biryani,
దానికి కావాల్సిన ఐటమ్స్: చికెన్ మ్యారినేట్ చేసుకొని పెట్టుకోవాలి,
basmati rice,
fried onions,
masala items, biryani ఆకు మస్ట్ అండ్ should be ఉండాలి. కొత్తిమీర అండ్ పుదీనా మనం ఇలా చేసుకొని పెట్టుకోవాలి. ఫస్ట్
కట్ చేసుకొని నెక్స్ట్ మనం కొట్టుకోకుండా రెండు లెగ్ పీస్,
మనం ఇవి వాష్ చేద్దాం. మనం అల్లం 2 స్పూన్స్ వేసుకోవాలి ఇందులో, అటు ఇటు. ఇది కర్రీకి.
కారం 2 స్పూన్స్,
ఒక స్పూను ఉప్పు వేసుకొని ధనియా పొడి వేసుకోవాలి.
కొంచెం గరం మసాలా వేసుకొని పెరుగు వేసుకొని మనం మ్యారినేట్ కోసం మిక్స్ చేసి పెట్టుకోవాలి.
దీంట్లో పెరుగు వేయకండి కర్రీలో, ఎందుకంటే అది కర్రీ కాబట్టి. ఇది ఫ్రై చికెన్ బిర్యానీ కాబట్టి మనం దాంట్లో పెరుగు వేసుకోవాలి.
ఒక చిన్న మిక్సీ జార్లో పచ్చిమిర్చి, అల్లం, కొరియాండర్, మింట్ ఇంకా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న దాంట్లో వేసి కలపాలి. దీనివల్లనే మనకి టేస్ట్ వస్తుంది. 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. మనకి 2 గిన్నెలు ఉంటే చాలు, మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. సో మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. చూసారా, ఇంత క్వాంటిటీ ఉన్న రైస్ గిన్నె కావాలి మనకి.
వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోయాలి. 4 స్పూన్స్ ఆయిల్ వేసుకోపోతున్నాం.
మరాఠీ మొగ్గ,
ఇలాచి, దాల్చిన చెక్క,
మిరియాలు, సాజీరా, బిర్యానీ ఆకు వేసేసుకుందాం.
బిర్యానీ ఆకులు ఫస్ట్ మనం అవి వేసుకున్నాం. తర్వాత బిర్యానీ ఆకులు ఫ్రై అయిన తర్వాత
చికెన్ వేసుకోవడమే, ఒక్కొక్కటి వేసుకోవాలి. చికెన్ వేసుకోవడమే, మనకి ఇక్కడ మిగులుతుంది కొంచెం, అది కూడా వేసుకోవాలి. ఇలా పెట్టుకొని పెట్టుకోవాలి.
లెగ్ పీస్లో వేసుకున్నాం మనం. ఇలా మనం బాగా అటు ఇటు మిక్స్ చేసుకోవాలి.
చేసి ఫ్రిడ్జ్లో పెట్టాం కదా, తొందరగా అయిపోతుంది అది ఫ్రై. చూడండి, లెగ్ పీస్ అయితే ఎమ్మటెమ్మట అయిపోతుంది.
పెట్టిన బాస్మతి రైస్ ఇందులో వేసుకోవాలి.
డబల్ క్వాంటిటీ వేసుకోవాలి మనం వాటర్.
స్పూన్ ఆయిల్ వేసుకోవాలి.
ఉప్పు అయితే మస్ట్ అండ్ should అండి. స్పూన్ ఉప్పు.
See how it came. Rice start చేసినాం కదా, కర్రీ ఎలా ఉందో చూసేద్దాం.
వావ్, స్మెల్ అయితే సూపర్ వస్తుంది.
ఒకసారి కలిపి చూద్దాం.
ఆయిల్ కూడా వచ్చేసింది దీనిలో నుంచి. చూసారా, ఇక్కడ అంతా రెడ్ రెడ్గా.
ఎలా ఉందో చూసేద్దామా? వావ్, 70% ఉడికినమాట. మనం దీనిని అంటే వాటర్ లేకుండా వేద్దాం. చూడండి, కాలుతునేలా వేద్దాం అన్నలా.
సో 2 సార్లు రైస్ వేసుకున్నాక మనం ఇప్పుడు కొంచెం చికెన్ వేసుకోవాలి ఇందులోకి.
సో మనం ఇంకొంచెం అన్నం వేసుకోవాలి. సో మనం దాని మీద వేసుకోవాలి.
కొంచెం ఇలా పీసెస్ ఇంకా రసం ఇలా తీసుకొని ఇలా విధంగా చల్లుకుంటే కలర్ అనేది వస్తుంది అన్నమాట. చూసారా, చూడండి ఇప్పుడే కలర్ వచ్చేస్తుంది. కొన్ని పీసెస్ కూడా వేసుకుందాం.
పీసెస్ వేసిన తర్వాత మనం మళ్ళీ ఒక లేయర్ అని వేద్దాం రైస్.
సో మనం ఈ స్పూన్ తోటి మళ్ళీ సమానంగా అనుకోవాలి.
మళ్ళీ ఒక పీస్, కొంచెం సూప్, మళ్ళీ రైస్.
రైస్ మనం స్ప్రెడ్ చేద్దాం. మనం 2 స్పూన్స్ రైస్, ఒక లేయర్ రైస్,
ఒక లేయర్ చికెన్
వేసుకొని పోద్దాం.
సో మళ్ళీ ఈ స్పూన్ తోటి సమానంగా అనుకోవాలి. ఎస్, వేసినాక మళ్ళీ రైస్ వేయాలి.
వేసిన తర్వాత మనం రైస్ వేద్దాం.
సో తక్కువ తక్కువ వస్తున్నాయి అని అంటే చాలా అయిపోయినట్టే ఇంకా రైస్. మిగిలిపోతుంది.
సో రైస్
ఇలా చికెన్ ఉంది కదా, ఇదంతా మిగిలిందంతా వేసేసుకోవాలన్నమాట. ఇలా రసం ఫస్ట్ చికెన్ పీసెస్, తర్వాత రసం.
మనం స్ప్రెడ్ చేసినాం.
ఇష్టమైన లెగ్ పీస్ని మనం లాస్ట్లో వేసేసుకుందాం. ఒక ఉల్లిపాయ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి.
ప్యాన్ తీసుకొని అందులో ఆయిల్ వేసిన తర్వాత హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయలు వేసుకొని బాగా వేయించాలి. వేయించిన తర్వాత గోల్డెన్ బ్రౌన్స్ వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ అయిపోయినాయి. ఆనియన్స్ మనం అటు ఇటు చల్లుకోవాలి. Last touch,
Final touch.
ఇలా వేసుకుంటే లైక్ మండి లెక్క ఉంటాయన్నమాట మనకు చూస్తే.
నెక్స్ట్ పుదీనా కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకుందాం.
సో ఇలా మొత్తం ఫైనల్ టచ్ మాట ఇది చూడండి.
గరం మసాలా వేసుకోవాలన్నమాట మనం ఒక స్పూన్. నెక్స్ట్ దీన్ని
డన్ బిర్యానీ లెక్క చేసుకున్నాం మనం. అప్పుడు మనం రైస్ వాటర్ ఉన్నాయి కదా, మనం ఇలా చేసుకున్నాం కాబట్టి దాని మీద పెట్టేద్దాం.
20 మినిట్స్ ఆగితే మనకి చికెన్ బిర్యానీ రెడీ అయిపోతుంది.
ఫ్రెండ్స్, అయిందో లేదో చూసేద్దాం.
అయిందా లేదా చూసేద్దాం. చూడండి.
వావ్,
వావ్.
సో బిర్యానీ అయితే రెడీ.
చేద్దాం ఇది ఉడికిందో లేదో. టేస్టింగ్ చూసారా, ఫైనలీ ఎంత మంచిగా వస్తుంది చూసారా. నైఫ్కి అస్సలు అంటుకోలేదు. వావ్, సూపర్! మన లెగ్ పీస్ అయితే సూపర్గా ఉడికిందండి. చూస్తుంటే నోరూరుతుంది మరి.
మీకు కూడా అలా అనిపిస్తే ఈ వీడియో చూసి చేసేయండి.
కలర్ఫుల్గా వచ్చింది, ఆరెంజ్ వైట్ రెండు mixing.
Now tasting time.
Pieces అయితే చాలా బాగా ఉడికాయండి. వేడి వేడిగా with onion leg piece tasting. కనుక ఈ వీడియో నచ్చినట్లయితే
నచ్చింది. లైక్,
షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కామెంట్,
మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ మాత్రం మర్చిపోకండి.
ఎలా ఉందో కామెంట్ మర్చిపోకండి.
Please subscribe
To our channel.
Thank you for watching.
Thank you for watching.